మార్కాపురం పట్టణం తొమ్మిదో వార్డులో మార్కాపురం జిల్లాను ప్రకటించిన సందర్భంగా కృతజ్ఞతగా సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమంలో ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. ప్రజలు ఆయనకు పూలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే, గత వైసీపీ పాలనలో జిల్లా కోసం అరవై మూడు రోజుల పాటు నిరాహార దీక్షలు చేసినా అప్పటి ప్రభుత్వం మోసం చేసిందన్నారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీ మేరకు మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేశారన్నారు. ఇక జిల్లా ఆసుపత్రి, తాగునీటి పైప్లైన్ వంటి అనేక అభివృద్ధి పనులను తానే సాధించానని పేర్కొన్నారు.
ఉన్నప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన్ని అభ్యర్థించాం. ఈ ప్రాంత పరిస్థితి తెలియజేసిన వెంటనే దగ్గర దగ్గర అరవై డెబ్బై కోట్ల రూపాయలకు సిమెంట్ రోడ్లు ఇచ్చాడు. ప్రాంతాలలో ఎక్కడ కూడా సిమెంట్ రోడ్లు ఉండేవి కాదు. అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు ఒక పట్టణ వాతావరణానికి వచ్చాం. కానీ ఇది సరిపోదు. మన యువత అన్యాయం అయిపోతా ఉన్నారు, మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతా ఉంది, మన యువతకు ఉపాధి దొరకట్లేదు, దేశాలు పట్టుకొని పోతా ఉన్నారు, ఎక్కడ ఏం చేస్తా ఉన్నారో తెలియట్లేదు, ఏ రకంగా బ్రతుకుతా ఉన్నారో అర్థం కావటం లేదు. ఇంట్లో తల్లిదండ్రులు బాధపడతా ఉన్నారు. మార్కాపూర్ని ఒక ప్రత్యేక జిల్లాగా అనౌన్స్ చేయమని చెప్పి ఆ రోజు అరవై ఐదు రోజుల పాటు మేము ఉద్యమాన్ని నడిపాం. ఉన్నప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రి.